Pallavi Prashanth ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ సెన్సేషన్. ఎలాంటి అంచనాలు లేకుండా బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి ఎంట్రీ ఇచ్చి ఏకంగా టైటిల్ని ఎగరేసుకుపోయాడు ఈ రైతు బిడ్డ. అయితే హౌస్లోకి అడుగుపెట్టిన తొలి వారంలో ప్రశాంత్పై ఎలాంటి అంచనాలు లేవు. అందరూ అతన్ని సాధారణ కంటెస్టెంట్గానే చూశారు. కానీ పల్లవి ప్రశాంత్ను అమర్దీప్ టార్గెట్ చేశాక అతడిపై జనాల్లో సింపతి పెరిగింది. దీంతో టైటిల్ రేసులో ఉన్న అమర్ నెగిటివ్ అయ్యాడు. ఇక బిగ్ బాస్ విన్నర్గా బయటికి వచ్చిన తర్వాత ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన పనికి అతడి స్వయంకృతాపరాధానికి జైలు పాలయ్యాడు. ఇక ఇటీవలే బెయిల్పై విడుదలయ్యాడు ప్రశాంత్. ఈ నేపథ్యంలో ఓ హాట్ న్యూస్ ఇండస్ట్రీలో వైరల్గా మారింది. అదేంటంటే త్వరలోనే pallavi prashanth హీరోగా వెండి తెరకు ఎంట్రీ ఇస్తున్నాడట. ఈ విషయాన్ని తన సహచర కంటెస్టెంట్ తెలిపాడు. ఇప్పటికే సీజన్ సెవెన్లో పాల్గొన్న కంటెస్టెంట్స్ పలు సినిమాల్లో వరుస ఆఫర్లు వచ్చిన సంగతి తెలిసిందే. అమర్దీప్ రవితేజ సినిమాలో ఛాన్స్ కొట్టేయగా ఆటా సందీప్, టేస్టీ తేజ వంటి వారు ఓంకార్ ప్రాజెక్టులో అవకాశం పట్టేశారు. వీరందరికీ అవకాశాలు వచ్చినప్పుడు టైటిల్ కొట్టిన పల్లవి ప్రశాంత్కి ఒక్క సినిమా అవకాశం కూడా రాకుండా ఉంటుందా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ నేపథ్యంలో pallavi prashanth ఏకంగా హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడంటూ Bigg Boss season seven contestant పాటబిడ్డ భోలే షావలి తెలిపాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న భోలే షావలి ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే పల్లవి ప్రశాంత్కు సినిమా ఆఫర్స్ వచ్చాయని భోలే తెలిపాడు. ఈ విషయాన్ని అతను బయటికి వచ్చాక చెప్పాలనుకున్నాడని పేర్కొన్నాడు. రైతు బిడ్డ హీరోగా, పాట బిడ్డ మ్యూజిక్ డైరెక్టర్గా సినిమా చేయమని నిర్మాతలు అడుగుతున్నారని భోలే తెలిపాడు. అయితే అది ప్రశాంత్ ఇష్టంపై ఆధారపడి ఉంటుందని కూడా పేర్కొన్నాడు. అతడికి ఓకే అయితే త్వరలోనే వెండి తెరపై కనిపిస్తాడని వెల్లడించాడు భోలే. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి pallavi prashanth హీరోగా వస్తే ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.